తెలంగాణలో తెలంగాణ రాకంటే ముందు దాదాపుగా పంతొమ్మిది లక్షల వ్యవసాయ పంపు సెట్లు ఉండే. ఇవాళ ఇరవై ఏడు లక్షల యాభై వేల వ్యవసాయ పంపు సెట్లు ఉన్నాయి తెలంగాణలో. ఇరవై ఏడు లక్షల యాభై వేల వ్యవసాయ పంపు సెట్లకు అన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వము మీటర్లు బిగిస్తుంది, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగిస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి రాసిన లెటర్లతో సహా ఇక్కడ సమాచారాన్ని నేను ఇస్తున్నా. దీన్ని కాదని విద్యుత్ శాఖ మంత్రి వస్తాడా, ఆర్థిక శాఖ మంత్రి వస్తాడా, IT శాఖ మంత్రి ముసుగులో ఉన్న ఈయన వస్తాడా, సింగడు వస్తాడా? ఈ రకంగా రైతులను మోసం చేసేదానికి, రైతులను దెబ్బతీయడానికి కుట్ర చేసిన మీరు కాంగ్రెస్ పార్టీ ఉచిత కరెంటుకు వ్యతిరేకంగా రోడ్ల మీదకి వచ్చారు. సంతోషం, పందికొక్కులాగా తిన్నారు, కొవ్వు పట్టి ఉన్నారు. కనీసం రోడ్ల మీదకి వచ్చినందుకు తిన్న తిండి అడిగింది, పట్టిన కొవ్వు కూడా కొంత కరిగింది. రోడ్ల మీద ధర్నా ఎత్తుంటే ఏం తిట్టిర్రో నిన్న మనం ఛానల్ వేసినట్టుంది. మీదే ప్రభుత్వం, మీరే చేసేది, మీరు వాళ్ళ మీద ఎందుకు ధర్నా ఎత్తురు, వాళ్ళు ఏమన్నా ప్రభుత్వం అని అప్పుడే అనుకుంటుర్రా అని. ఇంకొక ఆయన చెప్పిండు, ఇంక ఎట్లా గెలిచేది కాంగ్రెస్, వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం, వాళ్ళ విధానాలకు వీళ్ళకి వ్యతిరేకంగా నిరసనలు తెలపనికని ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేస్తురని. నేనేమంటున్నానంటే జూ జూలై రెండు నాడు ఖమ్మంలో rahulgandhi గారు మా ఎన్నికల ప్రచార సభను ప్రారంభించిండ్రు. మా ప్రత్యర్థి ఎవరు? బీజేపీ బి టీం బీఆర్ఎస్ మా ప్రత్యర్థి, ఎన్నికలలో వాళ్ళను ఓడిస్తాం అని మా rahulgandhi గారు చెప్పారు. మా ఎన్నికల ప్రచారాన్ని మేము ప్రారంభించినాం. ఇన్ని రోజులు ముసుగు తొడుక్కున్న బీఆర్ఎస్ బీజేపీ బి టీము నిన్న పన్నెండు తారీఖు నాడు నిరసనలు, రాస్తారోకోలు, ధర్నాలు చేయడం ద్వారా వాళ్ళ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించిండ్రు. ఇక ఈ రాష్ట్రంలో పోలరైజేషన్ అనేది మొదలైంది. కాంగ్రెస్ అనుకూలమైన వర్గాలు, బీజేపీ బీఆర్ఎస్ అనుకూలమైన వర్గాలుగా జూలై రెండు నాడు కాంగ్రెస్ ఎన్నికల ప్రచారంతో, జూలై పన్నెండు నాడు టీఆర్ఎస్ ధర్నాలతో ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించింది. ఈ రాష్ట్రంలో ఇక ప్రజలు రెండు పక్షాలుగా తమ నిర్ణయాన్ని చెప్పబోతున్నారు. ఈ మధ్యనే వారం క్రితము చంద్రశేఖరరావు గారి సర్వే ఫైనల్ రిపోర్ట్ వచ్చింది. నూట మూ నూట నాలుగు మంది ఎమ్మెల్యేల సర్వేలల్లా ఎనభై శాతం ఎమ్మెల్యేలు మళ్ళీ గెలవరు, వాళ్ళ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది, ఎట్టి పరిస్థితుల వాళ్ళు గెలవరని నివేదిక వచ్చింది. సిద్దిపేట